ప్రపంచ సుందరి పోటీలకు సర్వం సన్నద్ధమవుతోంది. ఇప్పటికే వివిధ దేశాల సుందరీమణులు నగరానికి చేరుకున్నారు. ఈ నెల 10వ తేదీన గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ప్రారంభోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు సర్కారు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. వివిధ దేశాల నుంచి వస్తున్న అందగత్తెలకు తెలంగాణ చారిత్రక కట్టడాలు, ఆలయాలు, పర్యాటక ప్రదేశాలను చూపనుంది. ఈ నేపథ్యంలోనే మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ, పర్యాటక వృద్ధిపై మంత్రి జూపల్లి కృష్ణారావుతో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
మిస్ వరల్డ్ పోటీలు మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ఈ నెల 10వ తారీఖు నుంచి 120 దేశాల సుందరీమణులు మన తెలంగాణ వేదికగా జరుగుతున్నటువంటి ఈ పోటీల్లో పాల్గొన్నారు. మరి దీనికి సంబంధించి అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? 120 దేశాల నుంచి వచ్చే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను ఏ మేరకు ఏర్పాటు చేశారు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. తెలంగాణలో మొట్టమొదటిసారిగా మిస్ వరల్డ్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
నా భూతో నా భవిష్యత్ అన్న పద్ధతిలో చేస్తా ఉన్నాం. అసలు ఈ మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణలో నిర్వహించడమే గొప్ప విశేషం. ఎందుకంటే ఈ పోటీలు మహారాష్ట్రలో పెడతామంటూ వివిధ రాష్ట్రాలు పోటీ పడ్డాయి. అట్లాగే కొన్ని దేశాలు కూడా మా దేశాల్లో పెడతామని కూడా పోటీ పడడం జరిగింది. అటువంటి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవ వల్ల ఈ ఈవెంట్ను హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చారంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి టూరిజాన్ని ప్రమోట్ చేయడం కోసం దేశ విదేశాల నుంచి పర్యాటకులు రప్పించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం కొంత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేది ఒక కారణం. రెండవది, విచ్ఛిన్నమైనటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టడం కోసం రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం రెండవ కారణం. మూడవ కారణం, నిర్లక్ష్యానికి గురైనటువంటి టూరిజం డిపార్ట్మెంటు, టూరిజం పాలసీ లేనటువంటి టూరిజం శాఖకు పెట్టుబడులను ఆకర్షించి టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి విలువైనటువంటి ఆస్తులు కూడా ఆదాయం లేకుండా నిరుపయోగం పడినటువంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టలేము కాబట్టి, పెట్టకూడదు కాబట్టి ప్రైవేటు ఇన్వెస్టర్స్ను కూడా రప్పించడం కోసం ఈ యొక్క ఈవెంట్ నిర్వహిస్తూ ఈ ఈవెంట్ను తెలంగాణ చారిత్రక సంపద, వారసత్వ సంపద, పురాతనమైనటువంటి గొప్ప గొప్ప దేవాలయాలు, గొప్ప ప్రకృతి రమణీయత, వీటన్నిటినీ ప్రపంచం ముంగట ఆవిష్కరింపజేసి ప్రపంచ పర్యాటకులు రప్పించడం కోసం నిర్వహిస్తున్న పోటీ ఇది వాస్తవం. దీనికి కొందరు ప్రతిపక్షాల వాళ్ళు అర్థాలు నానార్థాలు అన్నట్టు విపరీతార్థాలు తీస్తూ క్షీణించినటువంటి ఆర్థిక పరిస్థితి బాగా లేనట్టు తెలంగాణ రాష్ట్రంలో ఈ అందాల పోటీ ఇప్పుడు అవసరమా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో డెఫినెట్గా క్షీణించినటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం ఎట్లయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు దావోస్ వెళ్ళి, జపాన్ వెళ్ళి పెట్టుబడులు రప్పించిండ్రో, ఇది కూడా అటువంటి టూరిజంకు పెట్టుబడులు రప్పించే కార్యక్రమం చేస్తూ పెట్టుబడి పెట్టకుండా ఈ పోటీలు నిర్వహించడానికి అవుతున్న ఖర్చు ఎంత, ఈ యొక్క మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ ప్రపోజ్ చేసినట్టు మొత్తం ఖర్చు 54 కోట్ల రూపాయలు. ఈ 54 కోట్లలో 27 కోట్ల రూపాయలు ఆ నిర్వాహకులు అంటే మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ వాళ్ళు పెట్టాలి. మిగిలిన 27 కోట్ల రూపాయలు టూరిజం డిపార్ట్మెంట్ పెట్టాలి. ఈ 27 కోట్లలో ఇప్పటిదాకా మేము ఇచ్చింది కేవలం 5 కోట్ల రూపాయలు. మిగతా 22 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే ఉండదు అనేది నా భావన. ఎందుకంటే ఇప్పటికే స్పాన్సరర్స్ అనేది వచ్చారు, ఆల్రెడీ కొంత కమిట్మెంట్ చేసిండ్రు. మిగిలిన 22 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే రాకపోవచ్చు. ఈ పెట్టినటువంటి 5 కోట్ల రూపాయలు తిరిగి వాపసు కూడా రావచ్చు ఈ స్పాన్సరర్స్ కొంత ఇంకా కొంత ప్రమోట్ చేస్తే. మరి ఇది వాస్తవమైనప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ప్రపంచం ముంగట ఇది ఆవిష్కరించే అవకాశం వచ్చినప్పుడు దీన్ని సద్వినియోగం చేసుకోవాలా, దీన్ని నిరుపయోగం చేయాలన్నా? ఇదే టూరిజంను ప్రమోట్ చేయాలంటే టూరిజం శాఖ వాళ్ళు మంత్రి పోయినా ఇతర అధికారమైనా ఒక దేశానికి 3 రోజులు పోయిస్తే అక్కడ ఉన్నటువంటి స్టాల్ను పెట్టాలంటేనే 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఫీజు కట్టాలి. అంటే 2-3 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఇన్ని దేశాల ముంగట దీన్ని ఆవిష్కరించేటప్పుడు దీన్ని స్వాగతించాలి కదా. ఎందుకు దీన్ని విమర్శిస్తా ఉన్నారు మిస్ వరల్డ్ పోటీలు అవసరమని? అంటే చూసే కోణాన్ని బట్టి, దృక్కోణాన్ని బట్టి అర్థం వస్తుంది.
సరే, అయితే ఇక్కడ ఒకటి ఉంది. మొదటి నుంచి మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ నిర్వహిస్తున్నా ఉన్నప్పటి నుంచి కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రభుత్వం దీన్ని పర్యాటక వృద్ధి కోసం వినియోగిస్తామని చెప్తుంది. ఇందుకు తగ్గట్టే మిస్ వరల్డ్ కంటెస్టెంట్లను తీసుకెళ్లే ప్లేసులు కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. చాలా డిఫరెంట్ ప్లేసెస్ని ఎంపిక చేశారు. రామప్ప కానివ్వండి, ఇతరత్ర ప్లాన్స్ అన్నీ కూడా, అంటే ఒక షెడ్యూల్ చూస్తే చాలా గొప్పగా ఉంది. అయితే ఇంత మంచి షెడ్యూల్ ద్వారా ఇన్ని దాదాపు నెల రోజుల పాటు జరిగే ఈ ప్రోగ్రాం ద్వారా ఎంత మేరకు టూరిజం అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు?
ఈ ఈవెంట్ నిర్వహించడానికి అయ్యే 54 కోట్ల రూపాయలు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా స్పాన్సర్ ద్వారా వస్తూ ఉందంటే అర్థమైంది. అంటే గొప్ప గొప్ప సంస్థలు ఇది మేం చేస్తాం, మేం ఖర్చు పెడతాం, మా పరిశ్రమను చూపించండి ఈ టీవీ ఛానల్ ద్వారా అని అడుగుతా ఉన్నారు. అది అర్థం ఏంటి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ చూస్తూ ఉంటారు కాబట్టి మా ఉత్పత్తుల్ని మేము మార్కెటింగ్ చేసుకుంటాం, వాళ్ళు ముందుకు వస్తూ ఉంటే నిజమా అబద్ధమా? అది లేకపోతే వాళ్ళు ఎందుకు పెడతారు పెట్టుబడి? అకల్ మందుకు ఇషారా కాఫీ అంటారు. తెలివి ఉన్న వాళ్ళకు ఒక సూచన చాలు. ఇంత స్పష్టంగా అరటి పండు ఒలిచిపెట్టినట్టుగా ఇంత స్పష్టంగా ఎదురుగా పెడితే కూడా ఇంకా దాన్ని విమర్శిస్తా ఉన్నారంటే విమర్శించాలి కాబట్టి, విమర్శించకపోతే ప్రతిపక్ష పార్టీ అదృశ్యమైంది, కనుమరుగైతా ఉంది అనుకుంటారు కాబట్టి మేము ఉన్నట్టు కనపడాలంటే ఏదో ఒర్లాలా, ఏదో వాగాల, ఏదో రాయాలా, ఏదో బురదలాలా అనేటువంటి కోణాలు వాళ్ళు చూస్తూ ఉన్నారు. కానీ మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సరే, అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మొదలుకొని ప్రతి చోట్ల ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలాగా ప్రత్యేకంగా దీనంతా కూడా రూపొందించారని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమంది ఇక్కడికి చేరుకున్నారు కదా, ఎలాంటి స్పందన వస్తుంది? వాళ్ళు మన కల్చర్ చూసి ఏమంటున్నారు?
హైదరాబాద్ ఎయిర్పోర్టుకు రాగానే తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలాగా తెలంగాణ కట్టు, బొట్టు, ఆట, పాట, సంస్కృతి, సాంప్రదాయాలను మేళవిస్తూ వాళ్ళకు స్వాగతం పలుకుతూ డప్పులు వాయిద్యాలతో అటు ముందుకు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు పొందే అనుభూతి ఇప్పటికే వచ్చినట్టు వాళ్ళు చెప్తా గొప్పగా చెప్తా ఉన్నారు. నేను ఈరోజు పేపర్లో చూసినాను, గొప్పగా వాళ్ళ అనుభవం, ఇంత గొప్పగా మమ్మల్ని ఆదరించినారు కదా. అంటే మన సంస్కృతి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచాన్ని చాటి చెప్తా ఉన్నప్పుడు సో డెఫినెట్గా వాళ్ళు మన సంస్కృతిని పాటించేటువంటి ఆలోచనకు వస్తారు కదా.
సో ప్రధానంగా 150 దేశాల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది అంటున్నారు. సో ప్రధానంగా ఏ ఏ హెరిటేజ్ సైట్లు కానివ్వండి, టూరిస్ట్ ప్లేస్లు కానీ ప్రధానంగా ప్రమోట్ చేయాలనుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే షూట్స్ లాంటివి ఏమన్నా కంప్లీట్ చేశారా?
మొదటగా హైదరాబాద్ గురించి ఆలోచిస్తే ఒకటి చార్మినారు, చౌమహల్లా ప్యాలెస్, లాడ్ బజార్, దాంతోపాటుగా రామోజీ ఫిల్మ్ సిటీ, ఎక్స్పీరియం, ఇట్లా హైదరాబాద్కు సంబంధించినటువంటి చాలా ప్రాంతాల్లో చూపించబడిస్తున్నాం. మన Gachibowli stadium, police command control centre, అట్లా ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వరంగల్ కోట, వెయ్యి స్తంభాల గుడి, రామప్ప, బౌద్ధారామం, నాగార్జున సాగర్, మహబూబ్ నగర్, పిల్లల మర్రి, ప్రతి ప్రాంతం దగ్గర మన కళల్ని, కళాకారుల్ని, వాళ్ళకున్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించి ఏర్పాటు చేస్తాము. రకరకాల ప్రాంతాలు పోయినప్పుడు అక్కడ ఆ లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి వాటిని చూపించి ఏర్పాటు చేస్తాము. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖమైన ప్రాంతాలు, చారిత్రక ప్రాంతాలు, temple tourism, eco tourism, medical tourism, వీటన్నిటిని కూడా ప్రపంచం ముందు ఆవిష్కరిస్తూ ఈ యొక్క టూరిజం డిపార్ట్మెంట్ యొక్క ప్రాధాన్యతను గడిచిన 10 సంవత్సరాలు కూడా ప్రభుత్వాలు పట్టించుకోలే, కనీసం పాలసీ లేదు. సో వీటి ద్వారా ఆ పెట్టుబడులను రప్పించే కార్యం చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ నిరర్థక ఆస్తులకు ఆదాయం వచ్చే విధంగా వీటన్నిటి కోసమే ఈ యొక్క కార్యక్రమం. అంటే ఇంత విస్తృతమైనటువంటి వివిధ రకాల సమాజానికి, రాష్ట్రానికి, ప్రజలకు మేలు జరిగేటువంటి ఈవెంట్ చేస్తూ ఉన్నప్పుడు అభినందించాలా. ఏదో ఒక్కో కోణం చూస్తూ అందం, ఈ అందాలు అందం కోసం కాదు ఇది, దాని పేరు మీద ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం.
ఇందాక మీరు అన్నారు కేవలం ఇసుక తిన్నెలు, బీచెస్ ఉన్న ప్రాంతాల్లోనే ఎంతో టూరిజం అభివృద్ధి చెందింది. బట్ మన దగ్గర రిచ్ కల్చర్ ఉంది, చాలా గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నాయి, చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ టూరిజంలో మనం వెనుకబడే ఉన్నాం. మోరోవర్ హెల్త్ టూరిజం విషయానికి వస్తే తెలంగాణ బెస్ట్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి ఉంది, కానీ ఇంకా ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు టూరిజం పాలసీని అయితే అనౌన్స్ చేశారు అండ్ మిస్ వరల్డ్ పోటీల ద్వారా కూడా దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నారు. ఇంకా ఏమైనా ఇలాంటి కొత్త కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందా?
సో డెఫినెట్గా ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళను కూడా ఈ యొక్క మెడికల్ టూరిజం గురించి కూడా ఆ ఏజ్ హాస్పిటల్ తీసుకెళ్తా ఉన్నారు, ఇంకెక్కడ తీసుకెళ్తా ఉన్నారు. సో అక్కడ పేషెంట్స్ అంటే ఈవెన్ ఆల్రెడీ ఎన్ఆర్ఐ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని కలుసుకునే కార్యక్రమం అంటే ఇంకా కొంత కాన్ఫిడెన్స్ అనేది ఇన్ఫ్యూజ్ అవుతుంది. సో ఇటువంటివి కార్యక్రమం ఇంకా ఇది ఓన్లీ బిగినింగే, ఇంకా కొత్త కొత్తగా ఇంకా ఏమేం చేయాలనే కింద కూడా మా డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించి, కల్చరల్ సంబంధించి, కార్పొరేషన్ సంబంధించినటువంటి అందరూ కూడా ఇందులో పూర్తిగా నిమగ్నమై లీనమై పనిచేస్తూ ఉన్నారు.
120 దేశాల నుంచి యువతులు వస్తున్నారు ఈ పోటీల్లో పాల్గొనేందుకు. భద్రతా పరంగా చాలా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మోరోవర్ ఇప్పుడు ఏదైతే పహల్గామ్ ఘటన తర్వాత కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత హెచ్చరికలు జారీ చేస్తోంది. మాక్ డ్రిల్స్కి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో భద్రతకు సంబంధించి ఏమైనా కొంత ఆందోళన ఉందా? ఎలాంటి చర్యలు చేపట్టారు?
సో అన్ని ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క భద్రత సంబంధించి కూడా ఓవరాల్ కూడా ఇప్పటికే సమీక్షలు నిర్వహించడం జరిగింది. ఉన్నతాధికారులకు వాళ్ళకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి పార్టిసిపేట్ కూడా ప్రత్యేకమైన భద్రత కల్పించాలని కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది.
Thank you sir, thank you so much.
Thank you very much. నమస్కారం.
చూసే కళ్ళలోనే అందం ఉంటుంది. అందం అంటే కేవలం ఈ పోటీల్లో ర్యాంప్ వాక్ చేసే మహిళలను చూడడం మాత్రమే కాదు, మన రాష్ట్ర సౌందర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం, తద్వారా పర్యాటకాన్ని ఆకర్షించడం అంటున్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు గారు. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.